ఈ మధ్యన మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మాటలు వింటుంటే కొన్ని సందర్భాల్లో నవ్వు వస్తుంది, కొన్ని సందర్భాల్లో ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకులే పట్టించుకో, ఎందుకు వదిలేద్దాంలేమని చెప్పి అనుకుంటే కూడా కొన్ని సందర్భాల్లో ఎందుకో తప్పకుండా మాట్లాడాల్సిన అవసరం ఉందని అనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు వాస్తవానికి ఏది ఊరికనే మాట్లాడాడు, దాని వెనకాల ఏదో ఉంటుంది. తెలంగాణకు సంబంధించి, హైదరాబాద్ అభివృద్ధికి సంబంధించి చంద్రబాబు మాట్లాడే మాటలు చాలా హాస్యాస్పదంగా ఉంటాయి. కానీ దాంట్లో ఏదో మోసపూరితమైన విషయాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఆయన నిన్న మొన్న మాట్లాడింది, మహానాడులో మాట్లాడింది, అసలు అది తెలంగాణకి ఏమాత్రం సంబంధం లేని కార్యక్రమం అక్కడ. కానీ అక్కడ మళ్ళీ నిన్న మాట్లాడుతూ ఇవాళ భారతదేశంలో తెలంగాణ తలసరి ఆదాయం నెంబర్ 1 ఉంది, కానీ దానికి కారణం నేనే అని మాట్లాడడం, పదే పదే హైదరాబాదు నేనే అభివృద్ధి చేసిన, సరే ఇవి చెత్త మాటలు లేని కొట్టేద్దామని అనిపిస్తుంది. కానీ ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే నిజమని నమ్ముతారు అని ఏదైతే మనం గోబెల్స్ సిద్ధాంతం గురించి మాట్లాడుకుంటున్నామో, గోబెల్స్ కూడా సిగ్గుపడే పద్ధతిలో ఉంటాయి చంద్రబాబు నాయుడు గారి పనులు, మాటలు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు సమైక్య ఆంధ్రప్రదేశ్లో పరిపాలన చేసిండ్రు. వారు మొత్తం కలిపి చేసింది 9 సంవత్సరాలు. 2004తోనే చంద్రబాబు నాయుడు గారి చరిత్ర ముగిసిపోయింది. సరే, వారంటే సీనియర్ నాయకుడిగా గౌరవం ఉంటుంది, అది వేరే విషయం. కానీ మాట్లాడే మాటలు విన్నప్పుడు మాత్రం చాలా చిర్రెత్తుకొస్తుంది. తెలంగాణ వాదులు వాళ్ళదైన పద్ధతుల్లో వాళ్ళు స్పందిస్తున్నారు సోషల్ మీడియాలో మిత్రులు. నిజమే, కొన్నిసార్లు వాళ్ళు పెడుతున్న పదాలు, వాళ్ళు వాడుతున్న పదాలు చూస్తే కూడా కొంచెం బాధ అనిపిస్తుంది, అంత హార్ష్గా ఎందుకు మాట్లాడుతున్నారు మా వాళ్ళు అని. కానీ మీలాంటి వాళ్ళకు అదే సరైందేమో అని అనే భావన వచ్చేటట్లు ఉంది మీ ప్రవర్తన. ఎందుకంటే 2004లో మీరు దిగిపోయిన నాటికి సమైక్య ఆంధ్రప్రదేశ్ది తలసరి ఆదాయం 25,900, 26,000 లోపు. ఇక ఆ తర్వాత మీకు పరిపాలన సంబంధం లేదు. 2014లో మీరు ఆంధ్రప్రదేశ్ని 5 సంవత్సరాలు పరిపాలించారు. కేసీఆర్ గారు తెలంగాణ పరిపాలించాడు 2014 నుంచి 23 వరకు.
మొత్తం భారతదేశంలో ఏ రాష్ట్రంలో రానటువంటి యొక్క అభివృద్ధి ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే వచ్చింది. ఈ రంగం ఆ రంగం అని కాదు, ప్రతి రంగంలో అభివృద్ధిలో ఆకాశంలో దూసుకుపోయింది తెలంగాణ. 5 సంవత్సరాలు మీరు అక్కడ పనిచేసిండ్రు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా. అక్కడ పెరగలే ఆ పద్ధతుల్లో తలసరి ఆదాయం. ఒక తెలంగాణనే సమైక్య ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపడ్డ నాడు కేవలం 1,12,000 తలసరి ఆదాయం ఉంటే ఇవాళ 3,60,000కు వచ్చింది, 3,70,000కు వచ్చింది దాదాపు. ఇవాళకి కూడా నీ ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం 2.5 లక్షలే. చంద్రబాబు నాయుడు గారు దీనికి సమాధానం చెప్పాలి మీరు. నిజంగా మీ పరిపాలన అంత గొప్పదే అయితే ఎందుకు మీరు ప్రత్యేకంగా పరిపాలించిన ఆంధ్రప్రదేశ్లో తలసరి ఆదాయాన్ని అభివృద్ధి చేయలేకపోయారు? ఆంధ్రప్రదేశ్ మీద మీకు ప్రేమ లేకనా? ఎందుకు లేదు 4 రోజులు ఉండి పారేసి వాడుకొని పారేసే రాష్ట్రం కదా, మళ్ళీ నేను ఎట్లాగా హైదరాబాద్లోనే వచ్చి డెవలప్ అయ్యి హైదరాబాద్లో కదా ఉండేది అన్న భావనతోనే ఏమనుకోవాలి మిమ్మల్ని? భారతదేశంలో మిగతా ఏ రాష్ట్రంలో కూడా మోడీ గారి డబుల్ ఇంజన్ రాష్ట్రాలు 25 ఏళ్ళుగా మోడీ గారి పరిపాలనలో ఉన్న గుజరాత్తో సహా ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ చేయలేకపోయారు. ఆంధ్రప్రదేశ్ మీద మీకు ప్రేమ లేకనా? ఎందుకు లేదు 4 రోజులు ఉండి పారేసి వాడుకొని పారేసే రాష్ట్రం కదా, మళ్ళీ నేను ఎట్లాగా హైదరాబాద్లోనే వచ్చి డెవలప్ అయ్యి హైదరాబాద్లో కదా ఉండేది అన్న భావనతోనే ఏమనుకోవాలి మిమ్మల్ని? భారతదేశంలో మిగతా ఏ రాష్ట్రంలో కూడా మోడీ గారి డబుల్ ఇంజన్ రాష్ట్రాలు 25 ఏళ్ళుగా మోడీ గారి పరిపాలనలో ఉన్న గుజరాత్తో సహా ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్తో సహా ఏ రాష్ట్రము పోటీ పడలేదు తెలంగాణతో. నువ్వు కూడా పోటీ పడలేదు. ఒక్క తెలంగాణ మాత్రమే కేసీఆర్ నాయకత్వంలో ఉంది కాబట్టి ఆ అభివృద్ధి జరిగింది. ఇది ఇంత స్పష్టంగా కనబడుతుంది, వాస్తవం ఇది. కానీ దీన్ని కూడా నేను మసిపూసి మారేడుకాయ చేస్తా, నాకు కొంత డబ్బా పత్రికలు ఉన్నాయి కాబట్టి నేను రాయించుకుంటా అని అనుకుంటే ప్రజలు నవ్వుకుంటారు. బాబు గారు, ఇప్పటికైనా ఇటువంటి మాట్లాడడం మానేయండి. మీ రాష్ట్రం మీద మీరు దృష్టి పెట్టుకోండి, అది వేరే విషయం, మీరు ఏం చేసుకుంటారు అక్కడ. నిజమే, మీ మీద ఇంకో విమర్శ కూడా ఉంది. హైదరాబాద్ను ఇంత డెవలప్ చేసినా నేను అభివృద్ధి చేసినా అన్న మీకు 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అవకాశం ఇస్తే ఎందుకు ఒక్క సెక్రటరియట్ బంగ్లా కట్టుకోలేకపోయినావు? ఏంటిది కారణం చెప్పండి. మోడీ గారి సపోర్ట్ ఉంది నీకు, వారే వచ్చి శంకుస్థాపన చేసిండ్రు. పక్క రాష్ట్రం కదా బాగుపడాలని కేసీఆర్ గారు కూడా వచ్చి మీకు ఆశీర్వాదం ఇచ్చి వచ్చారు. ఎందుకు కట్టుకోలేకపోయాను?
గది చేయలేదు. కానీ నేను హైదరాబాద్ను బాగు చేసిన, తెలంగాణ తలసరి ఆదాయం పెంచిన, ముందు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అసహించుకుంటారు మీ మాటల్ని. దయచేసి ఇప్పటికైనా చంద్రబాబు గారు ఇట్లాంటి మాట్లాడడం మానుకొని వాస్తవాలను ఒప్పుకుంటే మంచిది. కేవలం కేసీఆర్ వల్ల మాత్రమే తెలంగాణ తలసరి ఆదాయం పెరిగిందనేది వాస్తవం. హైదరాబాద్ అభివృద్ధి ఏ ఒక్కరో నేను చేసినానంటే తెలివి తక్కువతనం. హైదరాబాద్ అభివృద్ధిలో కేసీఆర్ కేటీఆర్ల కాంట్రిబ్యూషన్ ఎక్కువ ఉంటుంది. కానీ ఎప్పుడు చెప్పుకోలేదు గొప్పలు మేము. ఎందుకంటే హైదరాబాద్ వందలు వందల సంవత్సరాలుగా పెరుగుతూ వచ్చిన రాష్ట్రం. ఇక్కడ ఉండే లివబుల్ కండిషన్స్ అవి నిర్ణయిస్తాయి ఒక ప్రాంతం యొక్క అభివృద్ధి. కానీ నువ్వు లేని దాన్ని గొప్పలు చెప్పుకొని అక్కడ ఏందో చేస్తా అని చెప్పి ఏందో చూపించి, ఏదో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏదో చూపించి ఏదో చేసి అసలు మీ కేర్ ఆఫ్ అడ్రస్సే లేకుండా చేసుకుంది మీరు.